Credit cards, insurance, P L, mediclaim, mutual funds, ఎఫ్డీస్లలో ఎక్కువ కస్టమర్స్ని పట్టి టార్గెట్ అచీవ్ చేసి ఈ సంవత్సరం best employee of the year award అందుకోబోతున్నది Solomon Marripalem branch, Rishi HUDA colony branch, Shahrukh and Vishal M V P branch. వీళ్ళందరూ ఫైవ్ డేస్ గోవా ట్రిప్ ని గెలుచుకున్నారు. Give them a big hand. మిగతా వాళ్ళు కూడా వీళ్ళలాగే అన్ని ప్రోడక్ట్స్లోనూ టార్గెట్ని అచీవ్ చేయాలి.
సార్, చాలామంది క్రెడిట్ కార్డు వద్దంటున్నారు సార్. టార్గెట్ అచీవ్ చేయడం కష్టంగా ఉంది.
మురళీధర్.
బాబు, కస్టమర్లను బోన్ పెట్టి పట్టాలి. బోన్ మాత్రమే పెడితే ఎలుక పడదు. అందులో ఎండు చేప పెట్టాలి.
ఎండి చేప?
నీ అన్నదమ్ములైన నిన్ను నమ్మి యాభై రోజులకు వడ్డీ లేకుండా నీకు అప్పిస్తారా? మా బ్యాంక్ ఇస్తుంది అని చెప్పు. క్రెడిట్ కార్డు తీసుకోండి సార్, అవసరం వస్తే వాడుకోండి, లేదా ఓ మూల పడేసి ఉంచండి అని చెప్పు. తప్పకుండా తీసుకుంటారు.
యాభై రోజుల్లో డబ్బు తిరిగి కట్టకపోతే ముప్పై ఆరు పర్సెంట్ వడ్డీ, వడ్డీకి వడ్డీ, అప్పు మూడు నెలల్లో డబుల్ అవుతుంది. ఇవన్నీ చెప్పొద్దా సార్?
ఈ టై ఎందుకు కట్టుకోమంటావో తెలుసా?
డీసెంట్గా ఉంటుందని.
కాదు, పొరపాటును కూడా నిజం బయటకు రాకుండా ఉండడానికి.
అబద్ధం చెప్పాలా సార్?
మనం అబద్ధం చెప్పట్లేదే బాబు, జస్ట్ నిజాన్ని దాస్తున్నాం అంతే.
తప్పు కాదా సార్?
తప్పు కాదనుకుంటే జీతం తీసుకోవచ్చు.
సి, నువ్వు చేస్తే నీ కుటుంబాన్ని ఎవరు కాపాడతారు? ఇన్సూరెన్స్ చేయమని మనం అడుగుతున్నప్పుడు ఇంకొక మనిషి వచ్చి కాపాడతాడనే పరిస్థితి వచ్చేంత వరకు మనం ఇన్సూరెన్స్ని విక్రయించొచ్చు. డబ్బులు లేకపోతే కుక్కలు కూడా నిన్ను పట్టించుకోవనే పరిస్థితి ఉన్నంత వరకు loan, debit card, credit card అన్నిటినీ విక్రయించొచ్చు. All the best. Prem, ఆ కుర్రాన్ని వేరే ప్రోడక్ట్కి మార్చు. అందులోనూ పర్ఫార్మెన్స్ లేకపోతే తీసేయి.
Yes sir.
Goa trip, incentives, gift coupons అని బోలెడన్ని ఈసోప్స్ ఆఫర్ చేయి. అప్పుడే మనం టార్గెట్ రీచ్ అవ్వగలం.
Done sir.
Target target అని చావ కొడుతున్నారు. ఏంట్రా మామా, ఎందుకు డల్గా వస్తున్నావు?
పిఎల్ క్రెడిట్ కార్డ్స్కే దిక్కులేదు, ఇందులో మ్యూచువల్ ఫండ్స్కి మార్చేశారు.
అవన్నీ అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళవి కదరా.
మన బ్యాంక్లో ఎవరెవరి అకౌంట్లో డబ్బుందో లిస్ట్ ఇచ్చారు.
అయితే ఇంకేం మామా, లిస్ట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడు. Next year best employee award మనం తీసుకుందాం. గోవా టూర్కి మనం వెళ్దాం.
నమస్తే సార్, నేను రిలై మ్యూచువల్ ఫండ్ నుంచి మాట్లాడుతున్నాను. నేను చెప్పే మ్యూచువల్ ఫండ్లో మీ డబ్బును ఇన్వెస్ట్ చేశారంటే నాలుగేళ్లలో మీ డబ్బు రెట్టింపు అవుతుంది. రిటర్న్స్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది సార్, రెట్టింపు అవుతుంది. మీరు ధైర్యంగా ఇన్వెస్ట్ చేసి కాలు మీద కాలేసుకొని కూర్చోండి.
ఈ ఇయర్ బెస్ట్ ఎంప్లాయీ అవార్డు అందుకోబోయేది మిస్టర్ కవీన్, సీతమ్మధార బ్రాంచ్.
మూడు బ్యాంకులు అధిక అప్పులిచ్చి దివాళా తీసే పరిస్థితిలో ఉండగా your bank Rely mutual fund సంస్థ దివాళా తీసినట్టు ప్రకటించారు. ఐదు లక్షల కోట్ల ప్రజల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పరిస్థితి ఏంటి? సిబిఐ విచారణ ఆరంభం.
న్యూస్లో ఏదేదో చెప్తున్నారేంటయ్యా? ఏమయ్యా, నిన్ను నమ్మే కదయ్యా డబ్బు పెట్టాను.
నేను మీ బిడ్డలంటోడిని, నన్ను నమ్మి వెయ్యండి అని చెప్పావు కదా.
రేయ్, బయటికి రారా. ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి మమ్మల్ని మోసం చేస్తావా? నీ అంతు చూస్తావు.
అవేం పట్టించుకోకుండా నీ పనేంటో నువ్వు చూసుకో.
ఏంటి సార్ ఇంత తేలిగా చెప్తున్నారు?
మన బ్యాంక్ జస్ట్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టమని రికమెండ్ చేసింది. మ్యూచువల్ ఫండ్స్ వాడు షేర్ మార్కెట్లో పెట్టాడు, లాస్ అయింది. మనమేం చేయగలం?
వెళ్ళు బాబు, నీకు ఇవన్నీ అర్థం కావు.
అర్థమయ్యేలా చెప్పండి సార్, లేదా పోలీసుల దగ్గరికి వెళ్తాను.
నువ్వు అందరి దగ్గర సంతకాలు తీసుకున్న పేపర్స్లో కంపెనీ నష్టపోతే డబ్బు తిరిగి రాదని రాసుంది. అది చదివి చూపించావా?
అయితే ముందు నిన్నే లోపలికి తోయాల్సి వస్తుంది.
ఐదు లక్షల మంది డబ్బు, ఇరవై ఐదు వేల కోట్లు లాస్. ఇదంతా ఎలా జరిగిందని వెళ్ళి జనానికి చెప్తే అర్థం కాలేదని పోతూ ఉంటారు. డబ్బంటే ఏంటి, డాలర్ ఎందుకని వరల్డ్ రిజర్వ్ కరెన్సీ, ఎందులో పెట్టుబడి పెట్టాలి, ఎందులో అసలు పెట్టుబడే పెట్టకూడదు, దేనికి అప్పు తీసుకోవాలి, దేనికి అప్పు తీసుకోకూడదని ప్రజలే తెలుసుకోవాలి. వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి. మనమేం చేయగలం చెప్పు? అంతా టైం అనుకోవాల్సిందే, అంతే.
నేను మీ బిడ్డలంటోడిని, నన్ను నమ్మి వెయ్యండి అని చెప్పావు కదా.
వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి.
Welcome Krish.
Thank you Sam.
Krish, welcome to Vizag.
Thank you, thank you Prem.
వాళ్ళు వదిలిపెట్టకూడదు. రండ్రా. ఏయ్, రండ్రా, రేయ్, ఏయ్, వదిలిపెట్టారా?
సార్, కొన్ని వేల మంది కత్తులు, కర్రలు, పెట్రోల్ క్యాన్లు తీసుకొని మన బ్యాంకును చుట్టుముట్టేశారు సార్. పోలీసులు వచ్చే వరకు ఆపడం కష్టమేమో సార్.
మా డబ్బుని, మా డబ్బుని, మా డబ్బుని, మా డబ్బుని, మా డబ్బుని
ఆగండి అయ్యా, ఆగండి. మీరు తగలట్టుకుని చస్తే డబ్బు రాదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
మేమెందుకయ్యా తగలబెట్టుకోవాలి? మేమేం తప్పు చేశాం? ఈ పెట్రోలు మిమ్మల్ని తగలబెట్టడానికే. మీరు మర్యాదగా మా డబ్బు తిరిగి ఇవ్వకపోతే మొత్తం బిల్డింగ్ నే తగలబెట్టేస్తాం.
ప్రేమ్, నేను వైజాగ్ వస్తున్న విషయం పబ్లిక్కి ఎలా తెలిసింది?
తెలీదు క్రిష్.
నేనే చెప్పాను.
ఈరోజు మీరు డబ్బు తిరిగి ఇవ్వకపోతే ఇక్కడి నుంచి ఒక్కరు కూడా ప్రాణాలతో బయటికి వెళ్ళలేరు.
గాడ్స్.
పోలీసు వచ్చే వరకు అందరూ లోపలికి వెళ్ళి సేఫ్గా ఉండండి. వెళ్ళండి వెళ్ళండి.
తప్పకుండా తప్పకుండా. కోర్టులో కేసు జరుగుతుంది, అది పూర్తయ్యాక మీ డబ్బు మీకు అందుతుంది.
మేము చచ్చిన తర్వాతే ఆ కేసు పూర్తవుతుంది.
కడుపు కట్టుకుని ఎన్నో అవమానాలు పడి ఒక్కో రూపాయి సంపాదిస్తున్నాం. మమ్మల్ని ఇలా మోసం చేయడం న్యాయమా సార్?
బ్రతకడం కోసం చచ్చేంతగా కష్టపడుతున్నాం. మా డబ్బుని ఎలాగైనా ఇప్పించేయండి సార్.
తమ్ముడు, ఇది ఫినాన్షియల్ క్రైమ్. నువ్వు, నీ బాబు, ఏ గవర్నమెంటే తలుచుకున్నా కూడా నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేరు.
సార్, డబ్బు తిరిగిచ్చేయండి. ఈ స్కామ్ మీరే చేశారనడానికి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. వాటిని గనక ప్రెస్కి ఇచ్చానంటే మీరు బయటికి కూడా వెళ్ళలేరు.
ఓ
అందరూ కలిసి చెప్పుతో కొడతారు.
అలాగా? కొన్ని సంవత్సరాలకు ముందు ఒక క్రికెట్ టీం ఫ్రాడ్ చేసిందని బ్యాన్ చేశారు. జ్ఞాపకముందా?
దానికి దీనికి ఏంటి సార్ కనెక్షన్?
ఉంది. ఆ క్రికెట్ టీం కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆడడానికి వచ్చింది. అప్పుడు న్యాయంగా ప్రజలు ఏం చేసి ఉండాలి? మీ మీద మేం పెట్టుకున్న నమ్మకానికి ద్రోహం చేశారు, క్రికెట్కి కళంకం తెచ్చిపెట్టారని వాళ్లే రివర్స్ అయి ఉండాలి, తిట్టుండాలి. కానీ ప్రజలేం చేశారు? పాపం ఎన్నో గంటలు క్యూల నించుని బ్లాక్లో ఎన్నో వేలిచ్చి టికెట్లు కొన్నారు. పోరాడి పోలీసుల దగ్గర తన్నులు తిన్నారు. ఈ టీం కోసం ప్రాణాలు కూడా ఇస్తామన్నారు. దీని నుంచి ఏం అర్థమవుతుంది? పబ్లిక్కి మంచిది చెడ్డది, మంచోడు చెడ్డోడు వీటి గురించి ఏ దిగులు లేదు. అదేవిధంగా వాళ్ళు నన్ను మర్చిపోతారు, నేను మోసం చేయడానికి రెడీ అవుతాను, ప్రజలు మోసపోవడానికి రెడీ అవుతారు. <laughs> పబ్లిక్కి వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే లీడర్, వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే స్టార్. సలహాలు ఇచ్చేవాడు కాదు, నీలాగా నీతి న్యాయం మాట్లాడేవాడు కాదు.
మనస్సాక్షి లేకుండా మాట్లాడకండి సార్.
డబ్బు తమ్ముడు, డబ్బు. ఒక అబద్ధాన్ని ప్రజలు నమ్మారంటే దాన్ని వ్యాపారస్తులు ఉత్పత్తి చేయడం మొదలు పెడతారు. నన్నేం చేయమంటావు? నేను వ్యాపారస్తుడినే. ప్రజల్ని నిజాన్ని వెతకమను, మంచి వాళ్ళని సెలెక్ట్ చేయమను. అంతవరకు
వదలండి.
పబ్లిక్ బిల్డింగ్ పగలకొట్టి లోపలికి వచ్చి మన your bank స్టాఫ్ని పైనుంచి కిందకి తోసేశారు. మీ ఫ్రెండ్ ఏసీ ఇంకా ఏం చేస్తున్నారు?
లాఠీ చార్జ్!
అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. వెళ్ళండి, వెళ్ళమంటుంటే వెళ్ళండి, వెళ్ళండి. వదలండి. రేయ్, వదలండి మోసం చేయాలని చూస్తారా? పోయండి పెట్రోలు. మీకేనయ్యా చెప్పి ఉండయ్యా, ఉండే, వెళ్ళండి, వెళ్ళండి.
కొన ఊపిరితో ఉన్నాడు సార్, నొక్కేమంటారా?
చేవేకు ఎవిడెన్స్. ప్రాణం పోయేంతవరకు రౌండ్స్లో ఉండు.
ఏడు అంతస్తు నుంచి పడినా చావరా నువ్వు. గంట సేపు నేను తిరుగుతున్నా, ఇంకా పోలా. నొక్కేస్తాను, పోస్ట్ మార్టంలో చూసుకోండి.
నేనేసి మాట్లాడుతున్నాను. మీ అబ్బాయి కెవిన్ ఆఫీసు మేడ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు.
Your bank Rely mutual fund company వ్యాపారంలో నష్టం ఏర్పడి దివాలా తీసినందువల్ల దాని మీద నేరపత్రిక దాఖలు చేయటానికి ఎటువంటి ఆధారాలు లేవని పోలీస్ శాఖ న్యాయస్థానంలో తెలిపింది.
బడుగు వర్గాల నుంచి మొదటిగా చదివి ఉద్యోగానికి వెళ్ళాడని సంతోషపడ్డాను. ఆణ్ణి చంపేశారు. మనం ఏమీ చేయలేకపోతున్నామే.
మనం ఏం చేయగలం చెప్పు? మన దగ్గర డబ్బు లేదే, బలం లేదే. కొట్టినా చంపినా దేవుడా కాపాడు కాపాడు అని గోడు పెట్టుకుంటాం, కానీ రావడం లేదే. ఆ.
ఆయన పిలిచింది దేవుణ్ణి, కానీ దేవుడు పంపింది డెవిల్ని. కవిన్ ఆశ ప్రజలు మోసపోయిన డబ్బుని వాళ్ళకి తిరిగి ఇప్పించడమే. సో ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడున్నాయని చైర్మన్ని లైవ్గా ఎంక్వైరీ చేయబోతున్నాం. కమిషనర్ సార్, ప్రెస్తో పాటు ఆంటోనీని కూడా లోపలికి పంపించండి.